వర్తమానం వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. Manipur నుంచి తరలిన అస్సాం రైఫిల్స్...నిరసన తెలిపిన కుకీలు! వచ్చే పదేండ్లలో 90% కోచింగ్ సెంటర్లు మూతపడతాయి. హిమాచల్‌లో కుండపోత వర్షం...కొట్టుకుపోయిన గ్రామం! హైదరాబాద్ ప్రతిష్టను దెబ్బతీసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారన్న సీఎం రేవంత్ రెడ్డి! తెలంగాణలో ఏర్పాటు చేయబోతున్న స్కిల్స్ యూనివర్సిటీ మద్దతిచ్చిన ఆనంద్ మహీంద్రా! కొత్త క్రిమినల్ చట్టాలపై అధ్యయనం చేస్తున్నామన్న మంత్రి శ్రీధర్ బాబు! ఇజ్రాయెల్‌లో భారతీయులను అప్రమత్తంగా ఉండమన్న ఇండియన్ ఎంబసీ! హనియా హత్యకు ఏకంగా గెస్ట్ హౌస్లోనే బాంబులు అమర్చిన మొస్సాద్! మణిపూర్లో ఉన్న 2 బెటాలియన్ల అస్సాం రైఫిల్స్ను జమ్మూ కాశ్మీరుకు తరలించాలన్న కేంద్ర నిర్ణయాన్ని కుకీలు తీవ్రంగా వ్యతిరేకించారు. జాతి ఉద్రిక్తతల నేపథ్యంలో అస్సాం రైఫిల్స్ తటస్థ శక్తిగా పరిగణిస్తున్నందున కేంద్రం తీసుకున్న చర్యకు వ్యతిరేకంగా దాదాపు 2 డజన్ల కుకీ తెగలు నిరసనలు ప్రారంభించాయి. చురాచంద్పూర్, కాంగ్పోక్సి జిల్లాలో నిరసనకారులు కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. అస్సాం రైఫిల్స్ను తరలించకుండా ఆపడానికి కుకీలు ప్రయత్నించారు. సున్నిత ప్రాంతాలలో నివసించే ప్రజల కోసం అస్సాం రైఫిల్స్ ఎటువంటి పక్షపాతం లేకుండా మంచి సేవ చేస్తున్నాయి. వారి ఉనికి కారణంగా ఈ ప్రాంతాల్లో కనీసం కొన్ని ప్రాంతాల్లో అయినా శాంతి సాధారణ పరిస్థితులు సాధ్యమవుతాయి అని కంగ్వై మహిళా యూనియన్ కార్యదర్శి వహ్నీ నియంగ్ తెలిపారు. రాష్ట్ర పోలీసులు, సిఆర్పిఎఫ్ వంటి ఇతర కేంద్ర బలగాలపై తమకు విశ్వాసం లేదని ఆమె అన్నారు. కంగ్వాయిలోని గ్రామ పెద్దలు అస్సాం రైఫిల్స్ కోసం మాత్రమే భూమిని విరాళంగా ఇచ్చారు, ఇతర కేంద్ర బలగాల కోసం కాదు. అస్సాం రైఫిల్స్ బయటకు వెళితే గ్రామ పెద్దలు భూమిని తిరిగి తీసుకుంటామని వహ్నీ నియంగ్ చెప్పారు. గోథోల్ వద్ద ప్రస్తుతం ఉన్న ఏకైక పాఠశాల విద్యార్థులు అస్సాం రైఫిల్స్ స్థానంలో సిఆర్పిఎఫ్ను నియమించాలనే యోచనకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు.
సామూహిక మారణహోమానికి సూత్రధారి అయిన మణిపూర్ ముఖ్యమంత్రిని కుకీజో ఎప్పటికీ అనుమతించదు అని వారు అన్నారు.
Because of their presence in the surrounding areas, as we all know, the Kangvai, the buffer zone, is still safe and secure till today. And so with their presence, we really feel comfortable, as if, even though I myself also cannot enter my house, which is like Kangvai Bazaar, but because of their presence, even though I'm staying in one part of the village, but I can still feel that I'm in my own home. We, the villagers <clears throat> of Kangvai, once donated the land for the Assam Rifles only, not for the other forces. So if they are vacating, means all the belongings that we have contributed and donated to them must be given back to the village.
ప్రముఖ ఉపాధ్యాయుల పేర్లతో నడిచే కోచింగ్ సెంటర్లలో చేరే బదులు విద్యార్థులు స్వీయ అధ్యయనానికి ప్రాధాన్యత ఇవ్వాలని సూపర్ 30 వ్యవస్థాపకుడు ఆనంద్ కుమార్ విద్యార్థులకు సందేశం పంపారు. ఢిల్లీలోని రావూస్ కోచింగ్ సెంటర్ ఘటనపై మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. 90% కోచింగ్ సెంటర్లు రానున్న 10-15 ఏళ్లలో మూతపడతాయని సూపర్ 30 శిక్షణ సంస్థ వ్యవస్థాపకుడు ఆనంద్ కుమార్ అంచనా వేశారు. ఈ రోజుల్లో చాలామంది కోచింగ్ సెంటర్లలో మార్కెటింగ్ టీములను ఏర్పాటు చేసుకున్నారు. విద్యార్థులు వారికి క్లయింట్ అయ్యారు అని ఆయన అన్నారు. నాణ్యమైన కంటెంట్తో ఆన్లైన్ తరగతులకు మంచి సిలబస్ ఇంకా తయారు కాలేదని, అంకిత భావం గల టీచర్లు ఎవరైనా అలాంటి కంటెంట్ తయారు చేస్తే విద్యార్థులు ఇంట్లోనే కూర్చుని ఆ క్లాసులు వినడం ద్వారా ఆఫ్లైన్ క్లాసుల కంటే ఎక్కువ ప్రయోజనం పొందుతారని ఆయన అభిప్రాయపడ్డారు. ఇటీవల ఢిల్లీలో జరిగిన దుర్ఘటనపై కుమార్ను ప్రశ్నించగా, నేను ఎవరికీ వ్యతిరేకం కాదు, అయితే నేను అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మీరు తప్పులు చేసి ఉంటే వాటిని సరిదిద్దడానికి ప్రయత్నించండి. మీరు తప్పులు చేసి ఉంటే వాటిని సరిదిద్దడానికి ప్రయత్నించండి. మీ తప్పును అంగీకరించండి తప్ప సమర్థించుకోవద్దని హితవు పలికారు.
आने वाले टाइम में 10 साल बाद, 15 साल बाद जो ये कोचिंग है ना, वो लगभग समाप्त हो जाएगा, 90% समाप्त हो जाएगा। ये मेरा अनुभव है और मेरा दावा भी है।
హిమాచల్ ప్రదేశ్లో ఇటీవల సంభవించిన క్లౌడ్ బరస్ట్ ఒక గ్రామాన్ని సమూలంగా తుడిచిపెట్టేసింది. మెరుపు వరదలలో సమేజ్ అనే గ్రామం మొత్తం కొట్టుకుపోయింది. కేవలం ఒకే ఒక్క ఇల్లు మాత్రమే మిగిలింది. హృదయాన్ని కలిచివేసే ఈ విషాద ఉదంతాన్ని అదే గ్రామానికి చెందిన అనితాదేవి అనే మహిళ వార్తా సంస్థకు తెలిపింది. బుధవారం రాత్రి ఆమె కుటుంబం నిద్రిస్తున్న సమయంలో పెద్ద శబ్దం వారిని మేల్కొల్పింది. మేము బయట చూసేసరికి వరద దెబ్బకు ఊరు మొత్తం కొట్టుకుపోయింది. దీంతో ఊర్లోని గుడికి పారిపోయి రాత్రంతా అక్కడే గడిపాం అని చెప్పింది. ఈ వరదలో నా కుటుంబ సభ్యులు దాదాపు 14 నుంచి 15 మంది కొట్టుకుపోయారని మరొక ప్రత్యక్ష సాక్షి బక్షీరామ్ కన్నీటి పర్యంతమవుతూ తన బాధను పంచుకున్నారు.
కాగా డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ప్రకారం క్లౌడ్ బరస్ట్ కారణంగా ఏర్పడిన మెరుపు వరదల ప్రభావంతో హిమాచల్ ప్రదేశ్లోని కులు, మండి, సిమ్లా మొత్తంలో 53 మంది తప్పిపోయారని తేల్చారు. ఇందులో కేవలం 6 మృతదేహాలను మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. ఇక వరదల కారణంగా 60కి పైగా ఇళ్లు కొట్టుకుపోయాయని, పలు గ్రామాలు తీవ్రంగా నష్టపోయాయని డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ప్రత్యేక కార్యదర్శి డిసి రాణా వెల్లడించారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్పై దుమ్మెత్తిపోశారు. శాంతి భద్రతలపై ప్రభుత్వం పరువు తీసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. హైదరాబాద్ అభివృద్ధిపై అసెంబ్లీలో జరిగిన చర్చకు ఆయన సమాధానమిస్తూ నగర బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని పరోక్షంగా బీఆర్ఎస్ను ఉద్దేశించి అన్నారు. 2019 దిశ కేసులో లేదా 6 ఏళ్ల బాలికపై అత్యాచారం, హత్యలో ఏ మంత్రి లేదా సీనియర్ నాయకుడు కుటుంబాలను ఓదార్చలేదని సీఎం తెలిపారు. నగరంలో పౌరమౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి తమ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధికి ప్రణాళికలు, అంతర్జాతీయ ప్రమాణాలతో హైదరాబాద్ను అభివృద్ధి చేయడంపై ముఖ్యమంత్రి విస్తృతంగా మాట్లాడారు. సరస్సులు వంటి ప్రభుత్వ అధీనంలో ఉన్న ఆస్తులు, ఇతర ఆక్రమణలను నిరోధించడానికి ప్రభుత్వం హైడ్రా అడ్రా అనే ఏజెన్సీని ఏర్పాటు చేసిందని సీఎం చెప్పారు. ఈ సందర్భంలో ఇటీవలే పార్టీ మారిన ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసిన కొన్ని వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసనకు దిగారు. సభ నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత ఎమ్మెల్యే నాగేందర్ తన వ్యాఖ్యలకు విచారం వ్యక్తం చేశారు. ఏవైనా అన్పార్లమెంటరీ పదాలు వాడితే రికార్డుల నుంచి తొలగిస్తామని స్పీకర్ ప్రసాద్ కుమార్ తెలిపారు. మహీంద్రా గ్రూప్ చైర్మన్, ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నిన్న మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్రంలో మహీంద్రా గ్రూప్ పెట్టుబడులు, ఇతర అంశాలపై ఆనంద్ మహీంద్రాతో సీఎం చర్చించారు. ఈ సందర్భంగా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలో ఆటోమేటివ్ విభాగాన్ని దత్తత తీసుకునేందుకు మహీంద్రా గ్రూప్ చైర్మన్ అంగీకరించారు. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని సందర్శించేందుకు ఆ కోర్సుకు సంబంధించిన కరికులం తయారీ కోసం కంపెనీ ఒక బృందాన్ని నియమించనున్నట్లు ఆనంద్ మహీంద్రా తెలిపారు. హైదరాబాద్లోని క్లబ్ మహీంద్రా హాలిడే రిసార్ట్ విస్తరణకు సహకరించాల్సిందిగా ఆనంద్ మహీంద్రా ముఖ్యమంత్రిని కోరారు. అందుకు సీఎం సానుకూలంగా స్పందించారు. కాగా తెలంగాణలో నిరుద్యోగాన్ని తగ్గించడం, ప్రైవేటులో యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ప్రారంభిస్తున్నట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే.
మొత్తం 17 స్కిల్స్ కోర్సులను యూనివర్సిటీలో ప్రవేశపెట్టనున్నారు. ఏడాదికి 50,000 నామమాత్ర ఫీజుతో స్కిల్ కోర్సుల శిక్షణ అందిస్తారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం రూపొందించిన 3 కొత్త క్రిమినల్ చట్టాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మూల్యాంకనం చేయనుందని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు అసెంబ్లీలో తెలిపారు. తెలంగాణ సివిల్ కోర్టుల సవరణ బిల్లు 2024 గురించి చర్చిస్తున్నప్పుడు సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి ఉద్దేశించిన చట్టాన్ని రాష్ట్రం ప్రవేశపెట్టాలని భావిస్తున్నట్టుగా ఆయన సూచించారు. భారత శిక్షా స్మృతి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ స్థానంలో వచ్చిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం వంటి కొత్త చట్టాలను న్యాయశాఖ ప్రస్తుతం సమీక్షిస్తోందని శ్రీధర్ బాబు పేర్కొన్నారు. ఈ చట్టాలు పౌరుల హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛను ఉల్లంఘించేలా ఉన్నాయని తేలితే వాటిని పరిష్కరించడానికి రాష్ట్రం తగిన చర్యలు తీసుకుంటుందని ఆయన ఉద్ఘాటించారు. పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాలు కొత్త క్రిమినల్ చట్టాలను సమీక్షిస్తున్నాయని తెలంగాణ కూడా దానిని అనుసరించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ సూచించారు.
లా అండ్ ఆర్డర్ ఉంటుందా? అసలు లా అండ్ ఆర్డర్ ఉంటుందా ఎక్కడన్నా? లా అండ్ ఆర్డర్కు సంబంధించి ఈరోజు దాన్ని మెయింటైన్ చేయడానికి లా అండ్ ఆర్డరు భంగం కలిగించే వారు ఎవరున్నా ఆ భంగం కలిగించే ప్రయత్నం చేసినా తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
హమాస్ నేత ఇస్మాయిల్ హనియా హత్య నేపథ్యంలో ఇజ్రాయెల్పై దాడికి ఇరాన్ సిద్ధమవుతోంది. ఇరు దేశాల మధ్య పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో మధ్యప్రాచ్యంలో అమెరికా యుద్ధనౌకలను మోహరిస్తోంది. టెహ్రాన్ చేపట్టే దాడులను తిప్పికొట్టేందుకు అమెరికా ప్లాన్ వేస్తున్నట్టు తెలుస్తోంది. మిడిల్ ఈస్ట్కు యుద్ధనౌకలు, ఫైటర్ జెట్స్ను అమెరికా తరలించింది. ఈ పరిస్థితుల్లో టెల్ అవీవ్లో ఉన్న భారత దౌత్య కార్యాలయం మన వాళ్ల కోసం ఓ సూచనను జారీ చేసింది. భారతీయులంతా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. సేఫ్టీ ప్రోటోకాల్స్కు కట్టుబడి ఉండాలని పేర్కొన్నది. ఎంబసీకి చెందిన సోషల్ మీడియా ఎక్స్ అకౌంట్లో ఈ అడ్వైజరీని పోస్ట్ చేశారు. ఇజ్రాయిల్, ఇరాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఈ ప్రకటన జారీ చేశారు. ఇద్దరు సీనియర్ హమాస్ నేతలతో పాటు హిజబుల్లా కమాండర్ను కూడా చంపిన ఘటన నేపథ్యంలో భారతీయ ఎంబసీ ఈ ప్రకటన ఇచ్చింది. టెలిఫోన్ నెంబర్లను కూడా రిలీజ్ చేశారు. ఎయిర్ ఇండియా తన ఢిల్లీ టెల్ అవీవ్ విమానాలను ఆగస్టు 8 వరకు రద్దు చేసింది. ఇజ్రాయిల్ అధికారులు తమ గగనతలం పూర్తిగా సురక్షితమైనది అని పేర్కొన్నప్పటికీ దాదాపు 10 అంతర్జాతీయ విమానయాన సంస్థలు అదే పని చేశాయి. తదుపరి నోటీసు వచ్చే వరకు లెబనాన్కు వెళ్లవద్దని బీరూట్లోని భారత రాయబార కార్యాలయం గురువారం గట్టిగా సూచించింది. అత్యంత సంచలనం సృష్టించిన హమాస్ నేత హత్యోదంతంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హనియాను హత్య చేసేందుకు ఏకంగా ఆయన బస చేసిన గెస్ట్ హౌస్లోనే ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొస్సాద్ బాంబులు అమర్చినట్లు the telegraph నివేదించింది.
ఇందుకోసం ఇద్దరు ఇరాన్ భద్రతా ఏజెంట్లను చేర్చుకున్నట్లు ఆ వార్తాపత్రిక తెలిపింది. ఇరాన్ మాజీ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ అంత్యక్రియల కోసం టెహ్రాన్ పర్యటన సందర్భంగా మేలో హనియాను హత్య చేయాలనేది ప్రాథమిక ప్రణాళిక. ద టెలిగ్రాఫ్తో మాట్లాడిన ఇద్దరు ఇరాన్ అధికారుల ప్రకారం విపరీతమైన రద్దీ కారణంగా ఆ ఆపరేషన్ నిలిపివేశారు. అందువల్ల ఆపరేషన్ సవరించి ఉత్తర టెహ్రాన్లోని ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ గెస్ట్ హౌస్లోని 3 వేర్వేరు గదులలో మొస్సాద్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఇద్దరు ఏజెంట్లు పేలుడు పదార్థాలను ఉంచారు. హనియా అక్కడే ఉంటే అవకాశం ఉన్నందున ఈ స్థానాన్ని వ్యూహాత్మకంగా ఎంచుకున్నారు. The telegraph ప్రకారం ఇరాన్ అధికారుల వద్ద ఉన్న నిఘా ఫుటేజీ ఏజెంట్లు దొంగలా కదులుతున్నట్టు నిమిషాల వ్యవధిలో బహుళ గదుల్లోకి ప్రవేశించడం, నిష్క్రమించడం చూపిస్తుంది. బుధవారం తెల్లవారుజామున 2 గంటలకు కార్యకర్తలు హనియా బస చేసిన గదిలో రిమోట్తో పేలుడు పదార్థాలను పేల్చి హనియా హత్యకు పాల్పడ్డారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మనం వచ్చే బులెటిన్లో కలుద్దాం. నమస్తే.